అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆడబిడ్డలందరికీ, మహిళలందరికీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక కీలకమైన ప్రకటన అయితే చేశారండి. ఆడపడుచు నిధి, adabidda nidhi పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తూ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ adabidda nidhi పథకం ఎప్పుడు మహిళల ఖాతాలోనికి చేరనుంది, ఎప్పటి నుంచి అప్లికేషన్లు తీసుకోబోతున్నారు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలకమైన ప్రకటన అయితే చేసిందండి. adabidda nidhi పథకానికి నిర్ణయం చేసుకుంటూ కీలకమైన నిర్ణయం తీసుకుంటూ విడుదల తేదీని అయితే ప్రకటించడం జరిగింది. మనకు వచ్చే నెల అంటే ఏప్రిల్ నెలలో ఈ adabidda nidhi పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుందండి. మొదటగా మనకు తల్లికి వందనం మరియు అన్నదాత సుఖీభవ పథకాలు అయితే రిలీజ్ కాబోతున్నాయి. ఈ పథకాలు వచ్చిన వెంటనే మనకు adabidda nidhi పథకానికి సంబంధించిన అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుందండి. ఈ adabidda nidhi పథకానికి సంబంధించి వయసు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యనైతే ఉండాలండి. ఈ వయసు మధ్యలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక ఈ adabidda nidhi పథకం రావాలంటే మనకు ఏ డాక్యుమెంట్స్ కావాలి అంటే మీకు వచ్చేసి తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలండి. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, అలాగే ఆధార్కు లింక్ అయి ఉన్న ఫోన్ నంబర్ ఉండాలి. ఇవన్నీ ఉన్నట్టయితే ఈ డాక్యుమెంట్స్తో adabidda nidhi పథకానికి అప్లై అయితే చేసుకోవచ్చండి. వచ్చే నెల నుంచి అప్లికేషన్ల స్వీకరణ అయితే జరుగుతుంది. సచివాలయాల్లో ఈ అప్లికేషన్లు అయితే మీరు అప్లై మీరు అప్లై చేసుకోవచ్చండి. కొత్తగా ఉన్న వాళ్ళు ఈ adabidda nidhi పథకానికి రావాలి అంటే తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. అంతేకాకుండా కొన్ని అర్హతలు అయితే ఇవ్వడం జరిగిందండి మన రాష్ట్ర ప్రభుత్వం. ఆ అర్హతలు అంటే ఏమి అంటే ఆదాయం అండి. ఆదాయం వచ్చేసి గ్రామీణ ప్రాంతాల్లో పదివేల రూపాయల కన్నా తక్కువ ఉండాలి, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేల రూపాయల కన్నా తక్కువ ఉండాలి. అలాగే తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. అలాగే మీకు ఆదాయం పన్ను ఎవరు కట్టకూడదు, కడుతూ ఉండకూడదు. మీ రేషన్ కార్డులో ఆదాయ పన్ను కడుతూ ఉన్న వాళ్ళు ఎవరు ఉండకూడదు అనమాట. ఆదాయ పన్ను అంటే ఇన్కమ్ ట్యాక్స్ అండి. ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్న వాళ్ళు ఎవరు ఉండకూడదండి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరు మీ ఇంట్లో ఉండకూడదు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉండి రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా మీ ఇంట్లో ఎవరు ఉండకూడదు.
కార్ అనేది ఉండకూడదు అనమాట. ఫోర్ వీలర్ కార్ ఉండకూడదు. కేవలం ట్రాక్టర్ లేదా ట్యాక్సీ ఉన్నట్టయితే సరిపోతుంది. కానీ ఇంటి అవసరాల కోసం కారు ఉన్నట్టయితే మీకు ఈ పథకం వర్తించడం జరగదండి. అలాగే మీకు వ్యవసాయ భూమి వచ్చేసి మూడు ఎకరాల మాగాణి, పది ఎకరాల మెట్ట, అంతకన్నా లోపు ఉండాలి కానీ అంతకన్నా ఎక్కువైతే ఉండకూడదండి. అలాగే మున్సిపాలిటీల్లో భూమి వచ్చేసి వెయ్యి చదరపడుగుల కన్నా తక్కువ ఉండాలి, వెయ్యి చదరపడుగుల కన్నా ఎక్కువైతే ఉండకూడదండి. ఇలాంటివన్నీ. కరెంటు బిల్లు వచ్చేసి మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ ఉండాలి కానీ మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువైతే ఉండకూడదండి. ఇవన్నీ అర్హతలండి. ఈ అర్హతలన్నీ ఉన్నట్టయితే మీరు adabidda nidhi పథకానికి అప్లై చేసుకొని సంవత్సరానికి పద్దెనిమిది వేలు లేదా నెలకు పదహైదు వందల రూపాయలను డబ్బులను అయితే పొందవచ్చు అనమాట. నెలకు పదహైదు వందల వేలు పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. మన రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఆలోచిస్తోందండి, నెల నెల డబ్బులు ఇవ్వడమా లేదా సంవత్సరానికి ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వడమా అని చెప్పేసి ఆలోచన అయితే చేస్తోందండి. దీనిపైన కీలక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఇదండి adabidda nidhi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. adabidda nidhi పథకం రావాలి అంటే ఈ అర్హతలన్నీ ఉండాలి. అలాగే సచివాలయంలో దీనికోసం అప్లై చేసుకొని ఉండాలి. సచివాలయం సచివాలయంలో అప్లై చేసుకోవడానికి మనకు నెక్స్ట్ మంత్ నుంచి అవకాశం అయితే కల్పించనున్నారండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.